నాకెందుకు నాదా? తందానా. అయ్యయ్యో. నాదా, నాదా, ఎన్ని భోగభాగ్యాలు ఉన్నను, ఎన్ని సిరి సంపదలు ఉన్నను, అమ్మా అని పిలిపించుకొని నా బ్రతుకెందుకు నాథ?
ఏంటి దేవి? ఉన్నాను దేవి, మీ ఆడవారికేనా బాధలు?
నాథ మరి
మనకి ఆ భగవంతుడు కలగజేస్తాడు, నువ్వు దిగులు చెందక.
ఆ అలా అని చెప్పి ఆ రంగమ్మ దేవి అలా ఉండగా ఎటువంటి పూజలు చేశారమ్మా?
ఆ ఆ ఉండగా
ఆ సంతానము కోసము ఎటువంటి పూజలు చేశారు, ఎటువంటి నోములు చూశారో చూడమ్మా.
ఏంటమ్మా కోసము? ఆ ఆ
ఏడు కొండలవాడ వెంకటరమణ
గోవిందా గోవిందా
అయ్యా, చెట్టు చెట్టుకు మరి పూజలయ్యా, చెట్టు చెట్టుకు మరి పూజలయ్యా, పుట్ట పుట్టకు మరి పూజలయ్యా, పల్లమందు మరి బాబులయ్యా, పల్లమందు మరి బాబులయ్యా, పల్లమందు మరి చెరువులయ్యా, అందునైనా మరి సంతులేదు. పాయి రామ పట్టాభిరామ రామ రామ శ్రీరామ రామ చూడయ్యా, చెట్టు చెట్టుకు పూజలు, ఎటువంటి నోములు నోసినా, ఎటువంటి వ్రతాలు పట్టినా ఆ కొల్లా వారికి సంతానము లేక తల్లడిల్లిపోతూ ఉన్నారట.
లేక అరే రే రే రే
అలా తల్లడిల్లిపోతున్న రంగమ్మ దేవిని శివరామయ్య ఓదార్చి తగు ధర్మాలు తీర్చడానికై అలా రాజదర్బారుకు వెళ్ళి ఉన్నారు.
ఆ ఆ ఆ
ఇక ఈ రణాల రంగమ్మ దేవి అలసి సొలసి అలా శయ్యా పాన్పుపై పవళించి ఉన్నదయ్యా.
ఓహో ఆ సలసి ఆ మరి ఇంకెవరి సంగతమ్మా?
ఇక వీరి సంగతి ఇలా ఉండగా ఏడు కొండలవాడ వెంకటరమణ
గోవిందా గోవిందా.
మరి ఈనాటి మన కలియుగ ప్రత్యక్ష దైవమైన ఆ శ్రీనివాసుడు ఒకానొక సమయమున ఆ ఏడు కొండల పైన కలికి గాంధారి వేళ.
ఆహా ఆ సమయమున ఏంటే కలికి గాంధారి వేళ అంటే?
అవునమ్మా, కలికి గాంధారి వేళ అంటే అర్ధరాత్రి సమయమున ఒకసారి కలికి గాంధారి వేళ ఈ భూప్రపంచాన్నంతా తిలకించి చూస్తూ ఉన్నాడమ్మా.
ఆ ఓహో ఆ వేళ ఏందమ్మో ఆయనకి నిద్ర రాదా, తిన్నది అరగదా?
చూడమ్మా చూడమ్మా, నిద్ర రాకా కాదు, తిన్నది అరుగకా కాదమ్మా.
ఆ ఆ ఆ మరమ్మా
ఈ భూప్రపంచములో నాకెందరు ఎటువంటి ముడుపులు కడుతున్నారా, ఎటువంటి మొక్కులు మొక్కుతున్నారా అని చెప్పి అలా తిలకించి చూస్తున్న శ్రీనివాసుడికి ఎవరు కనిపించారమ్మా?
ఆ కడుతున్నారు. ఓహో చెప్పి ఆ ఎవరు ఇస్తారు మా మేనత్త మొగుడమ్మా.
అమ్మో, మీ మేనత్త మొగుడా? ఏంది మీ మేనత్త మొగుడు ఏంది అంత గొప్పగా ఉంటాడా? ఏంది మీ మేనత్త మొగుడు? మరి ఓరు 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 ఎట్టుంటాడు?
బ్రహ్మాండంగా ఉంటాడు పిచ్చిదానా. ఎంత అందంగా ఉంటాడో తెలుసా?
ఆహా, అంటే బ్రహ్మానందంలా ఉంటాడా?
చాలా బ్రహ్మాండంగా ఉంటాడు. ఇదిగో పళ్ళు రాలిపోతాయి ఏమనుకున్నావు?
మరి బాబు మోహన్లా ఉంటాడా?
ఏమీ లేదే, ఇక్కడి నుంచి వెళ్ళవు. ఆ వాళ్ళతో వేస్తా పోలికైంది, బ్రహ్మాండంగా ఉంటాడు.
అది ఇది ఈ అబ్బాయిలా ఉంటాడా?
ఎవరు?
అది ఆ అబ్బాయిలాగా.
ఆ అబ్బాయా? ఆ అబ్బాయి బస్ స్టాండింగ్లో బఠానీలు అమ్మేలాగున్నాడు.
అది ఆ అబ్బాయిలాగా ఉంటాడా? అదిగో నీ వెనకాల అట్టున్నాడు, అదిగో చూస్తున్నాడుగా
అక్కడ ఉన్నాడా? ఆ అబ్బాయేనా? అది ఆ అబ్బాయేనా?
ఆ అబ్బాయి.
అబ్బ రైతు బజార్లో కుళ్ళిపోయిన కూరగాయలు అమ్మేవాళ్ళలాగా ఉన్నాడు.
అబ్బో, మరి మీ మేనత్త మొగుడు ఎట్టుంటాడు?
అసలు మా మేనత్త మొగుడు ఎట్టుంటాడో తెలుసా?
బాబా ఎట్టుంటాడు?
అసలు మా మేనత్త మొగుడంటే మా మేనత్త మొగుడంటే
మొగుడంటే మేనత్త మొగుడు అంటే మీ మేనత్త
మా మేనత్త మొగుడులాగానే ఉంటాడు.
నీ మేనత్త మొగుడు ఎట్లా ఉంటాడని చెప్పడానికి కథను ఆపిచ్చి నా మేనత్త మొగుడు నా మేనత్త మొగుడు
అదే.
మరి ఆ కనిపించాడంటే ఆయనేమో అనుకున్నాను.
అంటావా?
అబ్బా,
చూడమ్మా, ఆసు వత్తాసు పలకండమ్మ దీనికి.
ఏమన్నా అంతే కదండి. ఆ ఏది మా మా సుబ్బమ్మ పెద్దమ్మ మీద వేడే ఉంది. నువ్వు చెప్పు, న్యాయం చెప్పు పెద్దమ్మ.
అవును చెప్పినా చెప్పింది నాయన.
ఆ నాయట్నే చెప్పిద్ది.
రాగానే గారెలుగా నిందిగా అట్టాగే చెప్పుద్ది.
ఆ
చూడమ్మా, ఆ శ్రీనివాసునికి కనిపించింది మీ మేనత్త మొగుడు కాదు, మీ మేనమామ భార్య కాదు.
ఆ ఆ ఆ
ఆ నిద్ర ఘోరాతి ఘోరంగా నిద్రించుచూ ఉన్న రత్నాల రంగమ్మదేవి కనిపించిందమ్మా.
ఓహో కనిపించింది.
కనిపించిన ఆ శ్రీనివాసుడికి అరే రే రే ఈ రత్నాల రంగమ్మ ఎన్ని పూజలు చేసిందో,
ఆ అరే ఆ
ఓరు ఓరు ఓరు
ఎన్ని వ్రతాలు పట్టిందో, అయినను సంతానము కలగల.
ఆహా కలగల
నేను గనక వెళ్ళి రత్నాల రంగమ్మ దేవికి సంతానం ఇచ్చినట్లయితే ఎటువంటి మొక్కులు మొక్కుతుందో, ఎటువంటి ముడుపులు కడుతుందో అనుకున్న శ్రీనివాసుడు ఏ విధంగా వస్తున్నాడయ్యా?
అయితే ఆ ఆ ఆ
వెంకటరమణ గోవింద గోవింద శేషశైలము వదిలినాడు రా సిరిగల్ల వెంకన్న. శేషశైలము వదిలినాడు రా సిరిగల్ల వెంకన్న.
ఓహో దేవానందనా
సన్నజాజియ వనములన్నయో చక్కగా దాటాడా.
ఓహో దేవానందనా
అల్లెల మల్లెలు కోనల దాటుతూ సరికి చేరుకున్నాడా.
ఓహో దేవానందనా
అలా అల్లెల మల్లెల కొండల కోనలు దాటుకుంటూ అనిగల్ల నగరము చేరుకున్నారా శ్రీనివాసుడు.
ఆహా. భలే భలే.
నిద్రపోతున్న రంగమ్మ దేవిని తట్టిలేపి, చూడు రంగమ్మ, నీవే విధంగా ఘోరాతి ఘోరముగా దుఃఖించుచున్నావు, కారణమేమిటమ్మా?
తట్టిలేపి. ఆ. ఆ.
ఆహా, ఎవరున్నారు?
చూడు తండ్రి,
మాకు సంతానం లేక బాధపడుతున్నాము, మీరెవరో సెలవియ్యండి మహాత్మా.
నేనెవరని అడుగుతున్నావా?
అదే కదా.
చూడమ్మా, ఆ ఏడు కొండల పైన వేంచేసి ఉన్న శ్రీనివాసుడని, శ్రీ వెంకటేశ్వరుడను.
ఆ. ఓహో.